రామారెడ్డి డాక్టర్లకి ఎత్తరా?
ఏనా బాగున్నావా? నీకేం కెమెరాతో బాగా నీట్గా తీసుకుంటావు వీడియోలు.
బండ్ల రమేష్ గారి గిత్తల దగ్గరికి వెళ్ళాలి.
కెమెరాతో బాగా నీట్గా తీసుకుంటావు వీడియో.
నీ అంత క్లారిటీ రావట్లేదు కన్నా, నీ అంత క్లారిటీ బాగానే వస్తుందా?
కెమెరా ఇంకేమి, కెమెరా కింద
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత మూడో జతగా పోటీకి వస్తున్నాయి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీకి బండను బహుకరించిన వారు తోట పెద్ద పుల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుమారుడు తోట వెంకట నరసింహారావు గారు అబ్బాయి గారు బండను బహుకరించారు. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని పంగులూరు అంజయ్య గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతపల్లి వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని Prajwal seeds Guntur, little hybrid seeds Guntur వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని నీలా లక్ష్మీ ప్రసన్న అండ్ కో సండా చిన్నసైదా గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 12,000 రూపాయలు ముద్దంగుల బాల వెంకటేశ్వర్లు గారు మహంకాళి శ్రీను గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని ఉన్నం శ్రీనివాసరావు గారు కిల్లి సాంబయ్య గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని పల్లెపు బాబు గారు ట్రాక్టర్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు.
ఆ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసినటువంటి మన మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మానంద రెడ్డి గారికి, ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి కారంపూడి రైతు సంఘం మరియు శ్రీకృష్ణదేవరాయ కాపు సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఏ క్లారిటీ ఎడ ఆటో పోయింది, ఆటో బాగుంది పో.
క్లారిటీ బాగానే ఉందా?
పశు పోషకులందరినీ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రైతు సోదరులకు విజ్ఞప్తి, శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా 16/12/2024 తేదీ నుండి గురిజాలపట్నంలో నిర్వహించబడేటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. అందరినీ కూడా రైతు సోదరులందరినీ 16వ తేదీన సీనియర్స్ విభాగంతో ప్రదర్శన ప్రారంభించడం జరుగుతుంది. ఈ 2 రోజుల్లో పాంప్లెట్ కూడా వస్తుందండి. అందరికీ కూడా ప్రసరణ పాంప్లెట్స్ అందజేయటం జరుగుతుంది. రైతు సోదరులంతా కూడా ఆ ప్రదర్శనలో కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
సిద్ధయ్య స్టేజ్ దగ్గర.
Okay bro, Ajay Kumar Reddy గారు ఓకే మార్చా ఇప్పుడు. Sudheer Ongole bulls hi bro. Uppalapati Suresh గారు మొత్తం 7 జతలండి ఈరోజు ఆరుపళ్ళ విభాగాన్ని.
సిద్ధ స్టేజ్ కాడికి రావాలి.
రామ్ సుజాత్ గారు హాయ్ బ్రో. కిరణ్ రెడ్డి గారు తెలియదండి మనకి ఇంకా. సురేష్ కూడా. పోగులు ఈరన్న గారు హాయ్ బ్రో. మధు గారు హాయ్ అండి.
ఏంది ఎద్దులు కట్టినాక వెయిటింగ్ ఏంది? ఎద్దులు కట్టాక వెయిటింగ్ ఏంది అంటున్నా. తొందరగా జరుపుకుంటే మీకు జనానికి ఇది లేకుండా ఉంటుంది. మీరు ఎంకరేజ్ చేయాలండి.
కట్ అయితే టైం
బాగా తరిగిపోతుంది.
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ రేణుకా అంకమ్మ తల్లి సాయిబాబా ఆశీస్సులతో ఏటకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. జతల దగ్గరికే టోకెన్స్ తీసుకొచ్చారండి, అక్కడే తీసుకోండి. ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మూడో జతగా ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రేణుకాంకమ్మ తల్లి ఆశీస్సులతో సాయిబాబా ఆశీస్సులతో ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ధరణి చౌదరి గారు గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఏత్కూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం 8 గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, వెంటనే పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు మీ జతలతో వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లింగా ధరణి చౌదరి గారు గురజాల. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జంపుతుంది చూడు ఇంకోటి కింద.
నాగారపు రంగారావు గారు స్టేజ్ పైకి రావాల్సి కోరుతున్నాం.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నవి. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు మడకూరపాడు వారి జత బయలుదేరి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు రావాలి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు ముందంజలో ఉన్నవి. లింగా ధరణి చౌదరి గారు గురజాల వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. నాలుగో జత వారు 4 నిమిషములు ఉన్నది. నాలుగో జత వారు ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెద్దకూరపాడు వారి జత బయలుదేరి రావాలి. చేతులతో టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. పూర్తిగా టచ్ అవ్వాలి. పూర్తిగా టచ్ అవ్వాలి. రెఫరీ గారు విజిలేసిన తర్వాతే గొలుసు తీయాలి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు బయలుదేరి రావాలి మీ జత.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. లింగా ధరణి చౌదరి గారు గురజాల, గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు ముందంజలో ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. లింగా ధరణి చౌదరి గారు గురజాల, గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కన్నాపల్లి ఒక చేతితో 30 సెకండ్లు ఉన్నది. కన్నాపల్లి ఒక చేతితో ఉపయోగించాలి. హలో, సమయము పూర్తయినది.
పోయి బాగాలేడు. ఇంకొక
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు, గురజాల, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2741 అడుగు. 2741 అడుగు దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.